తన జీవిత భాగస్వామితో స్నేహితుడు క్లోజ్గా ఉండటాన్ని సహించలేకపోయాడు. ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలనుకున్నాడు. నేరుగా ఇంటికే వెళ్ళాడు. కుటుంబ సభ్యులు చూస్తుండగానే కసిదీరా పొడిచేశాడు. అడ్డుకోబోయిన స్నేహితుడి కూతురిపైనా కూడా కత్తి దూశాడు. దీంతో స్థానికులు దేహశుద్ధి చేయడంతో అక్కడి నుంచి పారిపోయాడు. ఈ ఘటన గుంటూరు జిల్లా చేబ్రోలు మండలంలో జరిగింది. కొత్తారెడ్డిపాలెంకు చెందిన మీరావళి, సుద్దపల్లికి చెందిన గోపి ఇద్దరూ స్నేహితులు. కలిసి తాపీమేస్త్రీలుగా పనిచేస్తున్నారు. మీరావళి సహజీవనం చేస్తున్న ఇంటికి గోపి తరచుగా వచ్చిపోతున్నాడు. దీంతో మీరావళికి అనుమానం మొదలైంది. తన సహచరితో చనువుగా ఉన్నట్లు గ్రహించాడు. అప్పటి నుంచి గోపిపై పగ పెంచుకున్నాడు. ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలని పథకం వేశాడు. సోమవారం సాయంత్రం మీరావళి సుద్దపల్లికి వెళ్ళిన సమయంలో బజార్లో గోపి కనిపించాడు. వెంటనే మీరావళి తన వెంట తెచ్చుకున్న కత్తితో గోపిపై దాడి చేశాడు. సమీపం నుంచి ఇదంతా చూస్తున్న గోపి కూతురు అడ్డుకునే ప్రయత్నం చేయగా ఆమెపై కూడా దాడి చేయబోయాడు. వెంటనే స్థానికులు స్పందించి మీరావళిని పట్టుకుని దేహశుద్ధి చేశారు. దీంతో అక్కడి నుంచి సమీప గుట్టలోకి పారిపోయి దాక్కున్నాడు. ఆ తర్వాత పోలీసులు వచ్చి మీరావళిని పట్టుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. వివాహేతర సంబంధం నేపథ్యంలోనే హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు.